శ్రీవారి భక్తుల సౌకర్యార్థం టీటీడీ నూతనంగా సెంట్రలైజ్డ్ వంటశాలను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. 13.5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన వకుళామాత సెంట్రలైజ్డ్ కిచెన్ ని CM Chandrababu ప్రారంభించారు. నూతన కిచెన్ అందుబాటులోకి రావడంతో 1,20,000 మంది భక్తులకు అదనంగా అన్నప్రసాద సౌకర్యం కల్పించవచ్చు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
నాణ్యమైన అన్నప్రసాదాలను అందించేందుకు మరో నూతన వంటశాలను టీటీడీ అందుబాటులో తీసుకొచ్చింది. ఇవాల్టి రోజు CM Chandrababu నాయుడు చేతుల మీదుగా ఈ సెంట్రలైజ్డ్ కిచెన్ ను టీటీడీ అయితే ప్రారంభింపజేసింది. దాదాపు 13.5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ అధునాతనమైనటువంటి సెంట్రలైజ్డ్ కిచెన్ ద్వారా నిత్యం 1,20,000 మంది భక్తులకు అన్నప్రసాద సౌకర్యాన్ని కల్పించేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం స్వామివారి దర్శనానికి విచ్చేస్తున్నటువంటి భక్తులకు అన్నప్రసాదాన్ని అందించడానికి ఆసియాలోని అతిపెద్దదైనటువంటి తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద సముదాయాన్ని దాదాపు 30 కోట్ల రూపాయల వ్యయంతో 2008లో టీటీడీ ప్రారంభించింది. ఈ అన్నప్రసాద సముదాయంలో నిత్యం కూడా 1,00,000 మంది వరకు కూడా భక్తులకు అన్నప్రసాద సౌకర్యాన్ని కల్పిస్తున్నారు. అటు తర్వాత టీటీడీ అన్నప్రసాద వితరణను అయితే విస్తరిస్తూ వచ్చింది. అంచెల వారీగా అంటే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి కంపార్ట్మెంట్ లో వేచి ఉన్నటువంటి భక్తులకు కావచ్చు, ఇక క్యూ లైన్ లో వేచి ఉన్నటువంటి భక్తులకు కావచ్చు, యాత్రికుల వసతి సముదాయాల వద్ద ఉన్నటువంటి భక్తులకు, మరోవైపు Tirumala లో ఉన్నటువంటి 4 ప్రాంతాల్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఫుడ్ కౌంటర్ల వద్ద కావచ్చు, ఇలా అన్నప్రసాదాన్ని వితరణకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా టీటీడీ విస్తరణ చేసుకుంటూ వస్తున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఈ సెంట్రలైజ్డ్ కిచెన్ అయితే అందుబాటులోకి అయితే టీటీడీ తీసుకొచ్చింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ సెంట్రలైజ్డ్ కిచెన్ ద్వారా దాదాపు 1,20,000 మంది భక్తులకు అన్నప్రసాదాన్ని నాణ్యంగా, శుచిగా, రుచిగా అందించేలా కూడా టీటీడీ అయితే చర్యలు చేపడుతుంది. దీనితో ఇప్పుడు ఉన్నటువంటి వైకుంఠం క్యూ కాంప్లెక్స్, అదేవిధంగా క్యూ లైన్లతో పాటు యాత్రికుల వసతి సముదాయం అయినటువంటి 2 వద్ద ఒక వంట వితరణ జరుగుతూ ఉంటే భవిష్యత్తులో PSC 5 కూడా భక్తులకు అందుబాటులో రాబోతుంది. ఆ ప్రాంతానికి కూడా అన్నప్రసాదాలను ఈ కిచెన్ నుంచే తరలించేలా ఈ టీటీడీ అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇక క్యూ లైన్లతో పాటు Tirumala లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి 4 ప్రాంతాల వద్దకు కూడా ఈ ప్రాంతం నుంచే అన్నప్రసాదాన్ని తయారు చేసి తరలించేలా కూడా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ నుంచి వేగవంతంగా అన్నప్రసాదాలు తయారు చేయడం, వాటిని అంతే వేగంగా తరలించేందుకు పూర్తిగా అనువుగా ఉండేలా కూడా ఈ సెంట్రలైజ్డ్ కిచెన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు 13.5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ అన్నప్రసాద సంబంధించినటువంటి కిచెన్ ను అధునాతనమైనటువంటి విధానంలో ఏర్పాటు చేశారు. మొత్తంగా కూడా ఇక్కడ మనం విజువల్స్ లో చూపించి వస్తున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి వంటశాల ఒక అధునాతనమైనటువంటి విధానంలో సిబ్బంది ఎలాంటి ఇబ్బందులు లేకుండా వేగవంతంగా, అంటే స్టీమ్ ప్రాసెస్ లోనే ఈ వంట సంబంధించినటువంటి విధానాన్ని నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సైంటిఫిక్ గా కూడా విధానాన్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రస్తుతం వంట చేయడం ఒక వంత అయితే దాన్ని తరలించడం మరో ప్రక్రియ. ఈ రెండు ప్రక్రియలకు సంబంధించి ఎంత సులభతరంగా నిర్వహించాలన్న విధంగా కూడా పూర్తిగా యాంత్రీకరణ విధానంతో ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం ప్రస్తుతం ఇక్కడ వండినటువంటి బియ్యాన్ని ఏ విధంగా తరలిస్తున్నారు అంటే అంశాలు కూడా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇలా సులభతరంగా ఉండే విధానంని అందుబాటులోకి తీసుకురావడంతో భక్తులకు ఒక మెరుగైనటువంటి రుచికరంగా, నాణ్యంగా ఉండేటటువంటి ఆహారాన్ని అందించేటటువంటి ప్రయత్నం అయితే టీటీడీ వైపు నుంచి అయితే జరుగుతుంది. దీంతో నిత్యం 1,20,000 మంది భక్తులకు అన్నప్రసాదాన్ని ఈ వంటశాల ద్వారా అందించేటటువంటి అవకాశం కూడా లభించబోతుంది. దీంతో ఒకవైపు అన్నప్రసాద సముదాయానికి వచ్చినటువంటి భక్తులకు అన్నప్రసాదాన్ని అందించడానికి అన్నప్రసాద సముదాయం అందుబాటులో ఉండగా, మరోవైపు భక్తుల వద్దకే అన్నప్రసాదాన్ని తీసుకువెళ్ళడానికి ఈ వంటశాల ద్వారా అన్నప్రసాదాన్ని తరలించేలా కూడా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. దీంతో దాదాపు Tirumala లో 2.5 లక్షల మంది భక్తులకు టీటీడీ స్వయంగా అన్నప్రసాదాన్ని అందించేటటువంటి అవకాశం అయితే లభిస్తుంది. ఇది ప్రస్తుతం నూతన సెంట్రలైజ్డ్ కిచెన్ అందుబాటులోకి రావడంతో వచ్చినటువంటి పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావణ్తో మోహన్ ప్రసాద్, NTV Tirumala నుంచి.